నెల్లూరు బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ మూడవ రోజు దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా రొట్టెల పండుగ ఏర్పాట్లను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వీడియో వర్చువల్ ద్వారా వీక్షించి అనంతరం భక్తులతో లైవ్ లో మాట్లాడనున్నారు. ఈ నేపథ్యంలో బారాషహీద్ దర్గాలో ఏర్పాటు చేసిన వీడియో వర్చువల్ ఏర్పాట్లను రాష్ట్ర మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు రెడ్డి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి దర్గా వద్ద, స్నానాల ఘాట్ల వద్ద, ప్రార్థనా మందిరాల వద్ద సుమారు 10 ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశామని మంత్రులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంతులు పాల్గొన్నారు.
మీరు మాట్లాడతారా? పిలుస్తున్నారు బయట.
మాట్లాడితే వినిపించట్లేదు కదా.
హలో. అంటే మళ్ళీ
అలా సుధీర్ అండి.
Solo please.
Thank you, thank you.
ముఖ్యమంత్రి నారాయణ గారు, రామనారాయణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మున్సిపల్ మినిస్టర్ మేము చాలా కృతజ్ఞతగా ఉన్నాము. అందరికీ అన్ని శాఖలు సమన్వయపరుచుకుంటూ కలెక్టర్ గారు మాకు సహాయం అందిస్తున్నారు. ప్రతి విషయాన్ని ఆచితూచి ఎక్కడ ఎక్కడ పొరపాటు లేకుండా మాకు అందిస్తున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే సార్, గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయింది. రాష్ట్రం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉంది. అయినా కూడా సమర్థవంతంగా నడిపిస్తూ ఈరోజు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా బారాషహీద్ దర్గా మీద ప్రత్యేకమైన ప్రేమతో, గౌరవంతో ఎంతో ఉదారంగా 5 కోట్ల రూపాయలు కేటాయించారు. ఇందుకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా సార్, మీరు ప్రారంభించిన సూపర్ 6 పథకాలు, ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అస్తవ్యస్త అనాలోచిత విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నా మీరు సమర్థవంతంగా ఆ పథకాలు ముందుకు అందుకు బారాషహీద్ ఆశీస్సులు మీకు ఉండాలని రేపటి రోజున సూపర్ సహకరించాలని
చెప్తా ఉన్నాను కదా, దోసుకుంటే అట్లా వెళ్ళిపోతా ఉన్నావు. మేము ఆపుతుంది అర్థం కావడం లేదా?
మమ్మల్ని నెట్టడం దేనికి సార్?
ప్రత్యేకంగా రొట్టె కూడా పట్టుకోబోతున్నాం.
ఇదేదో భలేగా ఉంది సార్ ఇది సార్ ఐఫోన్ అండి.
ఆయనే వద్దంటున్నాడు.
ఎవరెవరిని అంతా అవతల పెట్టారు, మమ్మల్ని అసలు లోకల్ ఛానల్ వాళ్ళని వీళ్ళని బయట పెట్టారు.
అదేవిధంగా సార్.
అదే మరి ఇప్పుడే శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడినారు సూపర్ 6. ఆ సూపర్ 6 కూడా ఎక్కువ ఆదాయం రావాలని, అదే మరిగా ఇవన్నీ జయప్రదం కావాలని శ్రీధర్ రెడ్డి గారు మీరు కూడా ఒక 6 రొట్లు తయారు చేసి వదిలిపెట్టుకోండి. అది తప్పకుండా అన్ని విధాలా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నాకు ధైర్యం ఉంది, మా ఎమ్మెల్యేలు, మా ఎంపీలు, మంత్రులు అందరం కలిసి కష్టపడతాం. కష్టపడడమే కాదు, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం. పెంచిన ఆదాయం ద్వారా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు మీకు అందించి అర్హులందరినీ ఆదుకునే బాధ్యత తీసుకుంటాం. ఈ యొక్క రొట్టెల పండుగ ద్వారా బారాషహీద్ దర్గా ఈ పుణ్యస్థలంలో ఉండే మీరందరూ కూడా ప్రార్థనలు చేయండి. మళ్ళీ ఈ ఉత్సవం ఒక ఆంధ్రప్రదేశ్ కాకుండా, దేశానికి కాకుండా ఒక ఇంటర్నేషనల్ ఫెస్టివల్ గా తయారు కావాలని మనం అందరం ప్రార్థిస్తాం.